Hi friends, welcome to YouTube channel. So ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టెట్ డిఎస్సికి సంబంధించి తాజాగా వచ్చిన సమాచారం తెలుసుకుందాం. ఈ వీడియోలో ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా ఇలాంటి అప్డేట్స్ కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉపాధ్యాయ కొలువుల భర్తీకి టీడీపీ కూటమి సర్కార్ వడివడిగా అడుగులైతే వేస్తూ ఉంది. సో నిరుద్యోగుల కలను సాకారం చేసేందుకు తాజాగా కీలక నిర్ణయం తీసుకుంది. అయితే ఎన్నికలకు ముందుగా ఇచ్చిన మెగా డీఎస్సీ హామీని సాకారం చేసే దిశగా ప్రభుత్వం అయితే చర్యలు చేపట్టింది. అయితే మనకి మెగా డీఎస్సీ నోటిఫికేషన్ టెట్ నిర్వహణకు జూలై ఒకటిన షెడ్యూల్ విడుదలైతే అవుతూ ఉంది. అదేవిధంగా మెగా డిఎస్సికి సోమవారం క్యాబినెట్ అయితే ఆమోదం తెలిపింది. ఈ నేపథ్యంలో జిల్లాల వారీగా ఖాళీలు అయితే ఒకసారి చూద్దాం. మనకి ఎస్జిటి ఖాళీలు అయితే చూద్దాం. శ్రీకాకుళం జిల్లాలో నూట నలభై నాలుగు పోస్టులు అయితే ఉన్నాయి. ఇక విజయనగరం చూసుకున్నట్లయితే రెండు వందల అరవై ఏడు ఎస్జిటి పోస్టులు అయితే ఉన్నాయి. విశాఖపట్నం ఐదు వందల యాభై ఒకటి, తూర్పుగోదావరి నాలుగు వందల ఎనభై, పశ్చిమ గోదావరి నాలుగు వందల ముప్పై నాలుగు, కృష్ణా ఐదు వందల ఎనిమిది, గుంటూరు ఐదు వందల ఒకటి, ప్రకాశం నూట ఇరవై నాలుగు, నెల్లూరు నూట నాలుగు, చిత్తూరు తొమ్మిది వందల నలభై ఆరు, కడప రెండు వందల తొంభై ఎనిమిది, అనంతపురం నూట ఎనభై మూడు, కర్నూలు పద్దెనిమిది వందల ఒకటి. అత్యధికంగా కర్నూలులో ఉన్నాయి ఎస్జిటి పోస్టులు. సో ఈ విధంగా ఎస్జిటికి సంబంధించి జిల్లాల వారీగా ఖాళీలు అయితే ఇవ్వడం జరిగింది. ఇక మొత్తం మీదుగా చూసుకున్నట్లయితే కనుక శ్రీకాకుళం జిల్లాలో ఎస్జిటి ఎస్సీ కలిపి అవన్నీ చూసుకుంటే ఐదు వందల నలభై మూడు, విజయనగరం ఐదు వందల ఎనభై మూడు, విశాఖపట్నం పదకొండు వందల ముప్పై నాలుగు, తూర్పుగోదావరి పదమూడు వందల నలభై ఆరు, పశ్చిమ గోదావరి వెయ్యి అరవై ఏడు, కృష్ణా పన్నెండు వందల పదమూడు, గుంటూరు పదకొండు వందల యాభై తొమ్మిది, ప్రకాశం ఆరు వందల డెబ్బై రెండు, నెల్లూరు ఆరు వందల డెబ్బై మూడు, చిత్తూరు పద్నాలుగు వందల డెబ్బై ఎనిమిది, కడప ఏడు వందల తొమ్మిది, అనంతపురం ఎనిమిది వందల పదకొండు, కర్నూలు రెండు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది పోస్టులు. ఈ విధంగా జిల్లాల వారీగా ఖాళీలు అయితే ఈరోజు రావడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో ఎవరైతే టెట్ పరీక్షలు అదేవిధంగా డిఎస్సి పరీక్షలు కూడా మనకి మనకి అంటే మెగా డిఎస్సితో పాటే టెట్ కూడా నిర్వహిస్తామని తెలియజేయడం జరిగింది. అంటే టెట్కి సంబంధించి డిఎస్సికి సంబంధించి ఒక నెల రోజులు అటు ఇటు గ్యాప్ అయితే ఉంటుంది. ఇక ముందుగా మనం చెక్ చేసినట్లయితే కనుక ఈ యొక్క జీవో మనకి ఏదైతే వన్ వన్ సెవెన్ ఉందో అది కూడా రద్దు చేయాలని చాలామంది అభ్యర్థులు కోరుకుంటున్నారు. ఆ యొక్క టెట్ పరీక్షల ఫలితాలు కూడా మనకి ఇంకా వెలువడలేదు. వాటిని రెండు రోజుల్లో విడుదల చేయనున్నారు. ఆ ఫలితాలు విడుదల చేసిన తర్వాత మళ్ళీ టెట్ అనేది నిర్వహిస్తారు. ఏదైతే టెట్ నిర్వహించాలా లేదా అనేది విషయంపై క్యాబినెట్లో చర్చించారు. తాజాగా బీఈడి డిఎడ్ కోర్సులు ఎవరైతే పూర్తి చేసిన వారు ఉన్నారో వారికి మేలు చేసేలా మరోసారి టెట్ నిర్వహించాలని నిర్ణయించారు. అయితే ఆ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు సూచన మేరకు ఈ నిర్ణయం అయితే తీసుకున్నారు. గత ప్రభుత్వంలో ఒక టీచర్ పోస్ట్ కూడా భర్తీ చేయనందున ఈ యొక్క ప్రభుత్వం మెగా డిఎస్సి వీలైనంత వేగంగా పూర్తి చేయాలని భావిస్తుందని మనకి నిన్న క్యాబినెట్లో ఆయన తెలియచేయడం జరిగింది విద్యాశాఖ మంత్రి గారు. అయితే గత ఐదేళ్ల పాటు నిరుద్యోగులు డిఎస్సి కోసం ఎదురు చూశారు. ఈ నేపథ్యంలో మెగా డిఎస్సికి సంబంధించి సబ్జెక్టుల వారీగా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో అవి కూడా ఒకసారి మనం చెక్ చేసేద్దాం. అయితే ఒకటవ తారీఖున ఈ యొక్క పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల భర్తీకి సంబంధించి క్యాబినెట్లో సుదీర్ఘ చర్చలు జరిపి ఆమోదం పొందారు. అదేవిధంగా షెడ్యూల్ కూడా ఒకటో తారీఖున మెగా డిఎస్సి టెట్ షెడ్యూల్ కూడా జూలై ఒకటిన విడుదలవుతుంది. ఈ నేపథ్యంలో మనకి రాష్ట్ర ఉపాధ్యాయ సంబంధించి పాఠశాల విద్యాశాఖ రెండు కేటగిరీలుగా విభజించింది, జిల్లా పరిషత్, మున్సిపల్. అయితే మనకి ఆ యొక్క ఖాళీలు కూడా మీకు వీడియో డిస్క్రిప్షన్లో వెబ్సైట్ లింక్ అయితే ఇస్తాను, అక్కడికి వెళ్ళి మీరు క్లియర్ అండ్ కట్గా చెక్ చేసుకోవచ్చు ఎక్కడెక్కడ ఏమేమి పోస్టులు ఉన్నాయనేది. ఓకేనా? సో మరొక ఇన్ఫర్మేటివ్ అప్డేట్ అందరూ కలుసుకుందాం. All the best for everyone. Have a nice day.